అయితే rushikonda palace ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి ఏపీ ప్రజలు ఎంతో మంచి చేశారు. దేనివల్లంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వారం రోజులు తిరగకుండానే రుషికొండలో ఏం జరిగింది అని అనేది అందరికీ తెలిసి వచ్చింది. ఈ rushikonda palace ఏదైతే ఉందో లక్ష నలభై రెండు వేల చదరపు అడుగులలో నిర్మించబడిందండి. విలాసవంతమైన భవనాలతోటి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి భార్య కోరిక మీదకు ఈ రుషికొండ భవనం నిర్మించబడింది. సుప్రియారెడ్డి గారు అని ఇంటీరియర్ డిజైనర్, ఎవరైతే బెంగళూరు రాజప్రస్థానం కావచ్చు, హైదరాబాద్ లోటస్ పాండ్ కావచ్చు ఇంటీరియర్ డిజైన్ చేశారో ఆవిడ గారి సమక్షంలో ఇవి డిజైనింగ్స్ మొత్తం జరిగినాయి. ఈవిడ చేసిందల్లా ఏంటి అని అంటే వంద రూపాయలతో ఖరీదు చేయగలిగిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వేలల్లో చూయించి, వంద రూపాయల వస్తువులను వేలల్లో చూపించి అమాంతం ఆ ప్యాలెస్, rushikonda palace కాస్ట్ ఏదైతే ఉందో నూట ఇరవై కోట్ల వరకు వెనకేసుకొచ్చారు అని అనేది మనకి తేటతెల్లమవుతుంది. ఇక్కడ మూడు బంగ్లాలు కట్టారు. మూడు బంగ్లాల్లో వచ్చేసరికి పన్నెండు బెడ్రూమ్స్ కట్టారు. ఒకటి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతిరెడ్డి గారు నివసించడానికి విలాసవంతంగా కట్టుకున్నారు. ఇంకొక రెండు వచ్చేసరికి వాళ్ళ కుమార్తెలకు కట్టారు. ఇంకొక మిగిలినవి వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్స్ కింద కానీ ఇట్లాగా ఓవరాల్గా పన్నెండు బెడ్రూమ్స్ కట్టారు. ప్రతి రూము ఏదైతే ఉందో ఈ రుషికొండ ప్యాలెస్లో మనకి అత్యాధునికంగా కట్టి ఇటాలియన్ మార్బుల్స్ మొత్తం ఇంపోర్ట్ చేసుకొని కేవలం ఫ్లోరింగ్ మాత్రమే కాదు, వాల్ టైల్స్ కూడా కంప్లీట్ ఇటాలియన్ మార్బుల్స్ వాడి హంగులు ఎక్కువగా కనిపించేటట్లుగా చేశారు.
హ్మ్.
దాంతోపాటు షాండ్లియర్స్ ఏవైతే ఉన్నాయో పది లక్షల నుంచి పదిహేను లక్షలు విలువైన షాండ్లియర్ ఒక్కొక్కటి, అలాంటి షాండ్లియర్స్ ఒక రెండు వందల షాండ్లియర్స్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
మొత్తం ఇంపోర్ట్ చేసుకున్నారు. కర్టన్స్ దగ్గర నుంచి పది లక్షలు విలువ చేసే కర్టన్స్, గార్డెన్ ల్యాండ్స్కేపింగ్కి ఒక్కదానికి మాత్రమే ఇరవై రెండు లక్ష ఇరవై రెండు కోట్లు ఖర్చు అయింది.
హ్మ్.
దాని చుట్టూ రాత్రిపూట సుందరీకరణ కోసం వాడిన విద్యుత్ బల్బులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా అమాంతం విచ్చలవిడిగా మంచినీరు కంటే ఘోరంగా డబ్బులు ఖర్చు పెట్టారు. దాంతోపాటుగా ప్రకృతి వనరులు, రుషికొండ అనేది ఒక మంచి పర్యాటక కేంద్రం. ప్రకృతి వనరులను మొత్తాన్ని బోడిగుండు కొట్టించినట్లుగా చేసి పర్మిషన్స్ అన్నిటినీ ఉల్లంఘించి ఫైనల్గా ఈ ప్యాలెస్ ఏదైతే ఉందో అది కట్టారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతుంది ఈ యుద్ధం అనేది అని అంటారు. ఒక పేదవాడికి, తను అనుకుంటున్న పేదవాడికి సెంటు భూమి ఇచ్చి నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లలో ఇల్లు కట్టుకోండి అని అని ఇక్కడ ఋషికొండలో మాత్రం కేవలం బాత్రూమ్కి నాలుగు వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు కట్టారండి. ఇక ఆ కబోర్డ్ ఏదైతే కమౌండ్ ఉందో ఆ కమౌండ్ పదిహేను లక్షలు విలువ చేసే కబోర్డ్. బాత్ టబ్ ఏదైతే ఉందో అది పాతిక లక్షలు విలువ చేసే బాత్ టబ్. ప్రతి బాత్రూమ్ నుంచి కూడా బీచ్ వ్యూ కనిపించేటట్లుగా, ఇది పైశాచిక ఆనందం అంటారా లేక ఇంకేమన్నా అంటారా కూడా మనకి నోటికి తెలియట్లేదు. సో ఈ విధంగా ప్రజల డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి రాబోయే రోజుల్లో వాళ్ళే అధికారంలోకి వస్తారనే ఒక భ్రమలో ఏదైతే ఉందో అప్పటి వరకు ఎవ్వరికీ కనిపించకుండా చుట్టూతా షట్టర్లు, పెద్ద పెద్ద షట్టర్లు, లోపలికి ఎవరికీ ప్రవేశం లేకుండా ప్రజాప్రతినిధులకు సైతం అక్కడ ఏం జరుగుతుంది అని అనేది కానీ ఏమీ తెలియకుండా ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరోజు రిషికొండ వెళ్తే దూరం నుంచి చూడగలిగారే కానీ లోపలికి వెళ్ళలేని సిట్యువేషన్.
ఎస్ ఇప్పుడు
ఇలా ఎంతో సీక్రెట్గా భవనాన్ని నిర్మించారు. లోపల ఒక హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ తోటి హోమ్ థియేటర్ ఒకటి కట్టారు.
ఓకే
అడ్వాన్స్డ్ డిజిటల్ సిస్టమ్ తోటి మైక్ సె మైక్ సెట్లు కావచ్చు, సౌండ్స్ కావచ్చు, వీటన్నిటినీ ఉండేటట్లుగా చేసి ఇప్పుడు ఆ రాజప్రస్థానం ఏదైతే మనకు అక్కడ రిషికొండలో కట్టారో ఈయన ఉండేది ఒక మనిషి అండి. ఒక మనిషి కోసం అంత పెద్ద భవనం ఎందుకు కట్టాలనుకున్నాడు? కేవలం భార్యకి గిఫ్ట్ ఇవ్వటం కోసమే కట్టాలనుకున్నాడా లేక ఇంకేమన్నా అనేది?
ఎస్ మీరు అంటున్న మాట, మీరు మీరు ఈ మాట చెప్తున్నారు, కానీ ఇప్పుడు ఏదైతే అటు చాలా మంది వైసీపీ నేతలు కూడా స్పందిస్తున్నారు, అంతెందుకు రోజా కూడా స్పందించారు. ఇప్పుడు కొన్ని గంటల ముందే తను కూడా స్పందించారు. ఇది అంతా కూడా ప్రభుత్వ జగన్ పేరు మీద లేదు, ఏదైతే విశాఖ అభివృద్ధిలో భాగంగానే ఈ భవనాన్ని నిర్మించాము, ఇలా నిర్మిస్తే తప్ప చూడలేకపోతున్నారు, అందుకే ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారంటూ కూడా అటు టీడీపీ జనసేన పైన అంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ రోజా గారు ఎవరైతే ఉన్నారో పర్యాటక శాఖ మంత్రి, ఆమె పర్యాటక
ఏమంటారు?